కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు Bhogapuram airport వద్ద సందడి చేశారు. పనులు శరవేగంగా చేపడుతుండటంతో మరింత ఉత్సాహంగా ఆ పనులను సందర్శించి అందరినీ అభినందించారు. ఆయన కూడా సంతోషంతో తేలియాడారు. కొన్ని చోట్ల ఫోటోలు తీసుకుని సందడి చేశారు. 6 మాసాల ముందే పనులు పూర్తి చేసి ఎయిర్పోర్ట్ను అందుబాటులోకి తీసుకువస్తామని జోష్ మీద చెప్పారు. ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ షెడ్యూల్ ప్రకారం 2026 డిసెంబర్ నాటికి ఎయిర్పోర్ట్ పూర్తి కావాల్సి ఉందని, అయినా నిర్ణీత సమయానికి 6 నెలల ముందే భోగాపురం విమానాశ్రయ నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. ఆయన ప్రకటించడంతో అక్కడ ఉన్నవారంతా ఆనందించారు. నిర్మాణంలో ఉన్న టెర్మినల్ భవనం, రన్వే, ఏటీసీ టవర్, ఇతర భవన నిర్మాణ పనులను పరిశీలించారు. జిల్లా అధికారులు, జీఎంఆర్, ఎల్ఎన్టీ ప్రతినిధులతో విమానాశ్రయ నిర్మాణంపై సమీక్షించారు. ఉత్తరాంధ్ర రూపురేఖలను మార్చే ఈ విమానాశ్రయ నిర్మాణాన్ని ఈ ప్రాంతవాసిగా తాను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నానని రామ్మోహన్ వెల్లడించారు. ఉత్తరాంధ్రలో కూటమికి అఖండ మెజారిటీ ఇచ్చారని, ఈ ప్రాంత ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు. అందుకే వీలైనంత వేగంగా భోగాపురం విమానాశ్రయాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తెచ్చేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని ఆదర్శంగా తీసుకుని భోగాపురం విమానాశ్రయాన్ని త్వరగా పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. ప్రతి నెల విమానాశ్రయ నిర్మాణాన్ని పరిశీలించి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తానని ప్రకటించారు. గత నెల 11వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విమానాశ్రయాన్ని సందర్శించే నాటికి 31.8% పనులు జరిగాయని, ప్రస్తుతం 36.6% పూర్తయిందని తెలిపారు. శరవేగంగా జరుగుతున్న పనుల తీరును బట్టి ఈ విమానాశ్రయం నిర్మాణం 6 నెలల ముందే పూర్తవుతుందని నమ్మకం తమకు కలిగిందని అన్నారు. జూలై 11 నాటికి మట్టి పనులు 97.3% పూర్తి కాగా ఈ రోజుకి 98% పూర్తయ్యాయన్నారు. గత నెలతో పోలిస్తే రన్వే నిర్మాణ పనులు 32% నుంచి 38.67%కి, టాక్సీవే పనులు 16.7% నుంచి 20.78%కి, టెర్మినల్ నిర్మాణ పనులు 22.5% నుంచి 27.28% పూర్తయ్యాయని తెలిపారు. అదేవిధంగా ఏటీసీ టవర్ నిర్మాణ పనులు 25.58 నుంచి 30.69%కి పూర్తయ్యాయని, అదనంగా 12 మీటర్ల ఎత్తు నిర్మించడం జరిగిందని చెప్పారు. అక్కడ కూడా ఫోటోలో రాము దిగారు. అలాగే లక్ష్యానికి అనుగుణంగా పనులు నిర్వహిస్తున్న జీఎంఆర్, ఎల్ఎన్టీ కంపెనీలను మంత్రి అభినందించారు. ఈ పర్యటనలో రాష్ట్ర మంత్రులు గుమ్మడి సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం ఎంపీ కలిశెట్టి రామ్మోహన్ నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి అశోక్ గజపతిరాజుతో కలిసి ఆయన నిర్మాణ పనులు పరిశీలించారు. అలాగే విజయనగరం జిల్లా collector doctor BR Ambedkar, Nellimarla MLA Lokam Nagamadhavi, RDO MV Suryakala, GMR group సంస్థల deputy managing director I Prabhakar Rao, CEO Manmoy Roy, project head Ramaraju, ఇతర ప్రతినిధులు, అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ మనోడు
I wanted to come only, but Parliament was happening, అభివృద్ధికి సంబంధించి అతి కీలకమైనటువంటి Bhogapuram airport ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అనుకున్న సమయం కంటే త్వరగానే పూర్తి చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ రెండు ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత టాప్ ప్రయారిటీగా ఈ ప్రాజెక్టును తీసుకోవడం జరిగింది.
Madhav గారి కెమెరా మన అన్న, నువ్వు కూడా కొంచెం వెనక్కి రావా, కొంచెం వెనక్కి.
అందులోనే భాగంగా గత నెల జూలై 11వ తేదీన ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా ఒక విజిట్ భోగాపురంకి విచ్చేసి ఆయన మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా ఒకసారి రివ్యూ చేసుకొని డిసెంబర్ 26కి పూర్తవ్వాల్సినటువంటి ప్రాజెక్ట్కి క్లియర్ గా టైం లైన్ ఇచ్చారు. ఎప్పుడనంటే జూన్ 26 లోపలే ఈ యొక్క భోగాపురం ఎయిర్పోర్ట్ ని పూర్తి చేయాలన్న లక్ష్యాన్ని ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఆ జరిగినటువంటి రివ్యూ మీటింగ్ లో చెప్పడం జరిగింది. ఇది పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత కూడా కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా నేను ఉన్నాను కాబట్టి నాకు కూడా అప్పచెప్పడం మీడియా మిత్రులు కానీ పబ్లిక్ కానీ అందరికీ కూడా తెలిసినటువంటి కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సివిల్ ఏవియేషన్ మీద పెట్టారు. ఈరోజు భోగాపురం ఏ రకంగా వస్తుందో, ముంబైలో కూడా నవీ ముంబై ఎయిర్పోర్ట్, అక్కడ ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ శాంటాక్రూజ్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ సాచురేట్ అయిపోయింది. ఎక్కడికి కూడా ఎక్స్పాండ్ అవ్వడానికి దానికి లేదు. నవీ ముంబై ఎయిర్పోర్ట్ అని అదనంగా సిటీకి అవుట్స్కట్స్ లో ఒక ఎయిర్పోర్ట్ ఈ రోజు నిర్మిస్తున్నారు. ఆ ఎయిర్పోర్ట్ ఎప్పటి నుంచో కన్స్ట్రక్షన్ జరుగుతూ జరుగుతూ వస్తుంది. కానీ ఈ రోజు మళ్ళీ నేను మంత్రిగా అయిన తర్వాత ముంబై ఎయిర్పోర్ట్ ని, ఆ నవీ ముంబై ఎయిర్పోర్ట్ ని కూడా సందర్శించి క్లియర్ గా డెడ్ లైన్ ఇచ్చాం, ఏప్రిల్ నెల కల్లా అది మొదలు కావాలని. అలాగే జేవర్ ఎయిర్పోర్ట్ మనకి నోయిడాలో, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కూడా చాలా వరకు అది సాచురేట్ అవ్వడంతో జేవర్ ఎయిర్పోర్ట్ అని నోయిడాలో ఇంకో కొత్తది నిర్మిస్తున్నాం. అక్కడ కూడా డెడ్ లైన్ పెట్టాం, ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ కల్లా అది కూడా మీరు పూర్తి చేయాలి. అంటే ఏవైతే ప్రాజెక్ట్స్ ఈ రోజు చాలా కాలం నుంచి సాగుతూ వస్తున్నాయో వాటన్నిటికీ కూడా టైం బౌండ్ మేనర్ లో కంప్లీట్ చేసుకొని దేశంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా 635 క్యూబిక్ మీటర్లు జరిగింది. దానితో 27.28% టెర్మినల్ బిల్డింగ్ తాలూకా ప్రోగ్రెస్ ని కూడా మనం చేరుకోవడం జరుగుతుంది. అలాగే మీరు అందరూ కూడా చూసుంటారు, ఒక పెద్ద టవర్ కనబడుతుంది.
ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ATC తాలూకా టవర్ ఏదైతే ఉందో అది కూడా గత నెల 25.58% జరిగితే ఇప్పటికి 30.69%, ఇంకో 12 మీటర్ల హైట్ కూడా దాని తాలూకా కన్స్ట్రక్షన్ జరిగింది. పూర్తి శాతం దాన్ని ఎంతవరకు హైట్ చేరుకోవాలి అదంతా కూడా జరిగింది. దాంతో పాటు 30.69% ATC తాలూకా పనులు కూడా ఈరోజు పూర్తి చేసుకున్నాం. ఇది కాకుండా అదనంగా చుట్టుపక్కల కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, సబ్ స్టేషన్స్ కానీ, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ, లేకపోతే మిగిలిన అదనంగా ఎయిర్పోర్ట్ కి సంబంధించినటువంటి ఏవైతే ఇతరత్ర బిల్డింగ్స్ ఉన్నాయో అవి కూడా సుమారు 12%, 6% నుంచి 12% గత నెలలో ప్రోగ్రెస్ ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. అంటే ఏ వర్క్ మనం తీసుకున్నా, ఏ శాఖ మనం తీసుకున్నా ఎయిర్పోర్ట్ తాలూకుది అన్ని కూడా మనం అనుకున్నటువంటి టైం కంటే ఎక్కువ స్పీడ్ మీదే ఈరోజు GMR కానీ వెళ్ళవడం అని అంటే కేవలం మాట్లాడి వెళ్ళిపోవడం కాదు, ఆ నెలలో జరిగినటువంటి ప్రోగ్రెస్ ఏంటో పబ్లిక్ కి కూడా తెలియాలనేటటువంటి ఒక పారదర్శకతని ఎస్టాబ్లిష్ చేయాలని ఈ ప్రెస్ ద్వారా పబ్లిక్ కి కూడా ఈ డీటెయిల్స్ అన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఓవరాల్ ప్రోగ్రెస్ మనకి ఉన్నటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకు ఓవరాల్ ప్రోగ్రెస్ గత నెల 31.8% అయితే ఈ నెల రోజుల్లో మరొక 4.8% కంప్లీట్ చేసుకుని ఈ రోజు 36.6% పూర్తి చేసుకున్నాం ఈ రోజు వరకు ప్రాజెక్ట్. యాక్చువల్ గానైతే డిసెంబర్ 26లో పూర్తవ్వాలి. డిసెంబర్ 26లో పూర్తవ్వాలంటే ప్రాజెక్టు ఈ ఆగస్టు నెలకి 20% పూర్తి చేస్తే చాలు, టైం లైన్ లో మనం బాగానే ఉన్నట్టే. కానీ ఈ రోజు మనం ఎంత పూర్తి చేసుకున్నాం? 36% పూర్తి చేసుకున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 6 నెలల ముందు మనం ఎలా కంప్లీట్ చేయగలం అన్న విశ్వాసం ఎక్కడ వస్తుందనంటే మనం 20% చేయాల్సినటువంటి పని ఈ రోజు ఆగస్ట్ నెలకి 36% వరకు రీచ్ అయ్యాం కాబట్టి ముందే పూర్తి చేసేటటువంటి అవకాశాలు అన్ని రకాలుగా మనకున్నాయి. ప్రాజెక్టుకి సంబంధించి ఎర్త్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో 97.3% గత నెలలో కంప్లీట్ అయితే ఈ నెల 2,52,000 క్యూబిక్ మీటర్ల తాలూకా వర్క్ జరిగిన తర్వాత 98%కి మూవ్ అయ్యాము. రన్వే తాలూకు వర్క్, ఏ ఎయిర్పోర్ట్ కైనా రన్వే చాలా ముఖ్యమైనటువంటిది. రన్వే 32% గత నెల పూర్తయితే ఈ నెలకి 38.67% పూర్తి చేసుకున్నాము. టాక్సీవే రన్వే పక్కనున్నటువంటి ఇంకో రన్వే 16.7% క్రిందట నెల అయితే ఈ నెలకి 20.78% ఈ నెలకు పూర్తి చేసుకున్నాం. టెర్మినల్ బిల్డింగ్, ఎయిర్పోర్ట్ లో మనకి ప్రధానంగా కనబడేది టెర్మినల్ బిల్డింగ్. మన చెక్ ఇన్ కానీ, అరైవల్స్ కానీ, డిపార్చర్స్ కానీ ఇవన్నీ కూడా అయ్యేది మనకి టెర్మినల్ బిల్డింగ్ నుంచే. అటువంటి టెర్మినల్ బిల్డింగ్ ని 22.5% గత నెల మనం పూర్తి చేసుకున్నాం. మధ్యలో పార్లమెంటు సమావేశాలు జరిగాయి. మళ్ళీ పార్లమెంటు సమావేశాలు అయిపోతానే ఈ రోజు మళ్ళీ ఆగస్టు 11వ తేదీన మళ్ళీ వచ్చి రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ రివ్యూ మీటింగ్ విచ్చేసినటువంటి రాష్ట్ర మంత్రి వర్యులు, గుమ్మడి సంధ్యారాణి గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు, అలాగే కలెక్టర్ అంబేద్కర్ గారు, ఎంపీ గారు కలిశెట్టి అప్పలనాయుడు గారు, స్థానిక శాసనసభ్యురాలు మరి లోకం మాధవి గారు, అలాగే పెద్దలు చాలా మంది మన బంగారు రాజు గారు, పెద్దలు చాలా మంది జిఎంఆర్ సంస్థ నుంచి, ఎల్ఎన్టీ సంస్థ నుంచి, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. అంటే ఎంతమంది ప్రజాప్రతినిధుల తాలూకా దృష్టి ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ మీద ఉందో మీరందరూ కూడా గమనించాలి. ఇది నిజంగా రేపు మన ఉత్తరాంధ్ర ప్రాంతం తాలూకా రూపురేఖలు మార్చేటటువంటి శక్తి ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. అందుకనే దీన్ని టాప్ ప్రయారిటీగా తీసుకొని చేయడం జరుగుతుంది. గత నెలకి ఈ నెలకి ఉన్నటువంటి ప్రోగ్రెస్ మా అందరికీ కూడా ఇన్స్పిరేషన్ చంద్రబాబు నాయుడు గారే. గతంలో పోలవరం ప్రాజెక్ట్ పూర్తి మొదలుపెట్టినప్పుడు అలాంటి జైగాంటిక్ ప్రాజెక్ట్ అసలు చేయాలనంటే చాలా అసాధ్యంతో కూడినటువంటి పనిని కూడా ఆయన ప్రతి సోమవారం పోలవరంగా మార్చుకొని ప్రతి సోమవారం కూడా పోలవరం విజిట్ చేసి రివ్యూ చేసి అక్కడ ఉన్నటువంటి వర్కర్స్ ని కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని మోటివేట్ చేసి ఏ రకంగా ఆ ప్రాజెక్టుని 5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి పరిధిలో 2014 నుంచి 19 వరకు ఎంత అద్భుతంగా ముందుకు నడిపించారో మనం అందరం కూడా చూసాం. ఈ రోజు ఆయన్నే నేను కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈ ప్రాజెక్ట్ అనుకున్నటువంటి సమయం కంటే ముందు జరగాలనంటే ప్రతి నెల కూడా ఒక్కసారి ప్రాజెక్ట్ ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి జిఎంఆర్ ఎవరైతే ఈ ప్రాజెక్ట్ ని నడిపిస్తున్నారో స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరితో కూడా సమీక్షించుకోవాలని గత నెల నిర్ణయం కూడా తీసుకున్నాం.